కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో మంగళవారం బీఆర్ఎస్ పార్టీ హైకమాండ్ ఆదేశాల మేరకు మాజీ ప్రభుత్వ విప్ గంప గోవర్ధన్ నాయకత్వంలో బీబీపేట హైమాక్స్ లైట్ చౌరస్తా వద్ద మాజీ జిల్లా వైస్ చైర్మన్ పరికి ప్రేమ్ కుమార్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి రాస్తారోకో ధర్నా చేపట్టడం జరిగింది.
ఈరోజు బీబీపేట మండలంలో మరి ఈ ధర్నా ఎందుకు చేయాల్సి వస్తుందంటే, మరి కేంద్రం ఆధీనంలో ఉన్నటువంటి ఈడీ సిబిఐలను కాళేశ్వరం కట్టినటువంటి మహానుభావుడి మీద కేసు వేసి దొంగ కేసులు పెట్టి ఇన్ని రోజులు విచారణ అని ఈ రాష్ట్ర ప్రభుత్వం, మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దొంగ నాటకాలు ఆడి 6 గ్యారంటీలను అమలు చేయలేక ఆ 6 గ్యారంటీలు ప్రజలు ప్రశ్నిస్తారని, ప్రతిపక్షాలు ప్రశ్నిస్తారని గడికొకటి ఏంటంటే టెలిఫోన్ ట్యాపింగ్ అని, లేకపోతే కార్ రేస్ అని, లేకపోతే కాళేశ్వరం కుంభకోణం అని, ఏం కుంభకోణం జరిగిందో ఇప్పటి వరకు నువ్వు వేసిన కమిషన్ నిర్ధారణ చేయకుండా సిగ్గుపడాలి. చేసింది ఒక రాజకీయ కక్షపూరితంగానే కట్టినటువంటి కాంట్రాక్టర్ లేకుండా ఒక కేసీఆర్, ఒక హరీష్ రావు కట్టిరని రాజకీయ కక్షతోటి వాళ్ళ కేసులో పెట్టాలని ప్రయత్నించి కమిషన్ వేస్తే ఆ కమిషన్ ఏమి నిగ్గు తేల్చలేకపోయింది. ఎంత అవినీతి జరిగిందని, ఏం జరిగిందని చెప్పలేకపోయిండు. ఈ పీసీ గోయల్ గారే మరి పోలవరం ప్రాజెక్టు కూలిపోయినప్పుడు కూడా వేసిండు. ఏం చెప్పిండంటే ఏమీ చెప్పలేదు. ఆయన ఈ రోజు వరకు అందరి పేర్లు ఉటకాయిస్తూ అందులో రాసిండు. మరి ఇన్ని పేర్లు ఉన్నటువంటి 600 చిల్లర పేజీలు ఉన్నటువంటి ఆ కమిషన్ నివేదికను మరి ఎందుకు చర్య తీసుకోలేక చేతనైతే లేదు రేవంత్ రెడ్డి గారు? నీకు దమ్ముంటే, నేరస్తులు ఎవరుంటే, అవినీతి ఉంటే గట్టిగా వాగడం కాదు, అసెంబ్లీలో మందబలం చూసుకొని మాట్లాడడం కాదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే చట్టం నీ చేతిలో ఉంది. నువ్వు సీఎం రాష్ట్రానికి, అవినీతి చేస్తే జైల్లో ఎవరో మాట్లాడిరని నువ్వు మాట్లాడి ముఖ్యమంత్రి పదవికి ఉన్నటువంటి సీటుకు ఉన్నటువంటి గౌరవం పోగొడుతున్నావు.